నిజంగానే ఏ తండ్రికైనా కూతురంటే విపరీతమైన ప్రేమ. అది బయటకు చూపించకపోయినా సరే ఎక్కడ ఉన్నా కూతురు గురించి నిజమైన ప్రేమ ఉన్న తండ్రి అయితే ఆలోచిస్తాడు. అనుక్షణం తన కష్టాలను తీర్చేందుకు తాపత్రయపడతాడు. ఇటు కూతురుకు కూడా తెలియకుండానే నాన్నతో ప్రేమ అనుబంధం పెరుగుతుంది. అలా చివరి వరకు ఆ తండ్రి కూతుళ్ల ప్రేమ సాగుతూనే ఉంటుంది. అలాగే ఓ తండ్రి కూతురు మీద విపరీతమైన ప్రేమతో సొంత భార్యనే వదిలేశాడు. ఆ కూతురి కోసం కొత్త జీవితం మొదలుపెట్టాడు. తన కూతురుకు గొప్ప భవిష్యత్తు ఇవ్వాలనుకున్నాడు. కానీ ఆ జీవిత ప్రయాణాన్ని ఓ ఘటన మలుపు తిప్పింది. మదురైలో జరిగిన ఈ ఘటనలో హంతకుడి వెనుకున్న సాఫ్ట్ స్టోరీ ఇది. ఈ హార్ట్ టచింగ్ స్టోరీ చూద్దాం. మదురై తిరుమంగళం కరపాక నగర్ లో ఉండేవారు హరికృష్ణన్. ఇతని వయసు 46, వృత్తిరీత్యా న్యాయవాది, టీచర్ గా కూడా పనిచేసేవాడు. వీకెండ్ లో వీణపాఠాలు కూడా నేర్పేవాడు. ఈయనకు నిమిషం కూడా తీరిక ఉండేది కాదు. ఇతని భార్య పేరు విజయలక్ష్మి. ఈమె మదురై మున్సిపాలిటీలో ఉద్యోగి. ఇద్దరికీ ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు లేవు. హరికృష్ణన్ విజయలక్ష్మి దంపతులకు ఓ కూతురు పుట్టింది. అది కూడా పెళ్లైన చాలా ఏళ్లకు. ఆ పాపకు హరిప్రియ అని తన పేరు వచ్చేలా పెట్టుకున్నాడు తండ్రి. హరిప్రియ అంటే తండ్రి హరికృష్ణన్కు విపరీతమైన ప్రేమ. పాపే ప్రాణంగా బ్రతికేవాడు. పాప పుట్టిన తర్వాత తన భార్య ఉద్యోగానికి వెళితే కాలేజీలో క్లాసులు చెప్పడమే మానేశాడు. ఇంటి దగ్గరే ప్రైవేట్ ట్యూషన్లు చెప్పేవాడు. అంతేకాదు ప్రతి వీకెండ్ లో వీణ కూడా బోధించేవాడు. గొంతు బాగుండి బాగా పాడగలిగిన వారికి సంగీతంలో మెలకువలు ఎలా పాడాలో కూడా నేర్పిస్తారని ఆయనకు బాగా పేరు. అంతెందుకు చెన్నై నుంచి కూడా వచ్చి హరి దగ్గర సంగీత పాఠాలు నేర్చుకునేవారు. అయితే పాప విషయంలో తన భార్య అశ్రద్ధ చేస్తుందని గొడవ పడేవాడు హరికృష్ణ. ఉద్యోగం పేరుతో పాపను వదిలేయడం బాగోదు, మనకు లేక లేక పుట్టింది, ఏదైనా అయితే బాధపడతాం, కాస్త ఉద్యోగానికి ఎక్కువ రోజులు సెలవు పెట్టమన్నాడు. కానీ ఆమె కూడదని ఆఫీస్కి వెళ్లిపోయేది. జ్వరం వచ్చినా కూడా పాపను పట్టించుకోకుండా తనకే వదిలేసి ఆమె ఉద్యోగానికి వెళ్లిపోవడంతో హరికృష్ణ హట్టయ్యాడు. దీంతో భార్యతో గొడవ పెట్టుకున్నాడు. ఆమె పాపను భర్తను వదిలేసి వెళ్లిపోయింది. హరికృష్ణ తన కూతురును 6 ఏళ్ల నుంచి గారాబంగా పెంచి పోషించుకుంటున్నాడు. పాప చదివే స్కూల్ కు కొంత దూరంలో ఏకంగా ఇల్లే కొనేశాడు. అయితే కూతురు హరిప్రియకు యోగా మీద ఆసక్తి ఎక్కువ. దీంతో ఆమెకు యోగా నేర్పించేందుకు ప్రైవేట్ టీచర్ల కోసం వెతికాడు. కానీ చాలా మంది తమ దగ్గరకే పంపించాలని కోరారు. చివరకు చిత్రావతి అనే 32 ఏళ్ల యువతి ఇంటి దగ్గరకు వచ్చి చిన్నారి హరిప్రియకు యోగా నేర్పించేది. ఈ క్రమంలోనే వీణ తనకు నేర్పించాలని హరికృష్ణన్ను అడిగింది చిత్రావతి. అతను సరేనన్నాడు. చిత్రావతి అతని కూతురుకు యోగా నేర్పితే హరికృష్ణ ఆ టీచర్ కు వీణ నేర్పించేవాడు. ఈ పరిచయం కాస్త ఇద్దరి మధ్య సాన్నిహిత్యానికి దారితీసింది. ఎందుకంటే ఈ యోగా టీచర్ చిత్రావతి తన భర్త తంగరాజుతో విడిపోయి దూరంగా ఉంటోంది. ఇక హరికృష్ణన్ చిత్రావతి మధ్య అక్రమ బంధం ఏర్పడిన తర్వాత వారి మధ్య ప్రేమ ముదిరింది. నెల రోజుల తర్వాత చిత్రావతి హరికృష్ణ ఇంట్లోనే ఉండడం మొదలుపెట్టింది. ఇల్లును శుభ్రం చేయడం నుంచి వంట చేసే వరకు వారితో కలిసి ఉండేది. హరికృష్ణన్ చిత్రావతి లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. వీరి మధ్య బంధం దాదాపు 6 నెలల పాటు సాగింది. అయితే చిత్రావతి తనకు పిల్లలు కావాలని కోరుకుంది. కూతురును ప్రేమగా చూసుకుంటున్న హరికృష్ణన్తో సంతానం కావాలని భావించింది. ఇదే విషయాన్ని అతనికి చెప్పింది. కానీ ఈ హరికృష్ణన్ మాత్రం ససేమిరా అన్నాడు. నాకు నా కూతురు చాలు, హరిప్రియ కోసమే బ్రతుకుతున్నాను, తన కోసం భార్యనే వదిలేశాను, అలాంటి ఆశలు పెట్టుకోవద్దన్నాడు. దీంతో తన లవర్ చిత్రావతితో విభేదాలు మొదలయ్యాయి. ఈ క్రమంలో చిత్రావతి చిన్నారిని సరిగా చూసుకోకపోగా చిన్న చిన్న విషయాలకు చిరాకు పడేది. అది కూడా హరికృష్ణ లేనప్పుడు. 11 ఏళ్ల హరిప్రియ తన తండ్రి రాగానే ఆంటీ నన్ను తిట్టిందని చెప్పేది. దీంతో నా కూతురునే తిడతావా అంటూ ఆమెపై చేయి చేసుకునేవాడు. ఆ తర్వాత చిన్నారి స్కూల్కి వెళ్ళగానే మరోసారి ఇలానే గొడవ జరగడంతో ఆవేశం ఆపుకోలేక ఆమె తలను బాత్రూమ్ గోడకేసి బాదాడు. ఆమె అక్కడికక్కడే చనిపోయింది. దీంతో తన కూతురు వచ్చే సమయానికే బాత్రూమ్ టైల్స్ తీసేసి గొయ్యి తీసి పాతి పెట్టాడు. ఆ తర్వాత టైల్స్ ను సిమెంట్ వేసి పూడ్చాడు. మళ్లీ తన కూతురుతో హాయిగా బ్రతుకుతున్నాడు. కానీ చిత్రావతిని వదిలేస్తే సరిపోయేది, అనవసరంగా చంపెననే బాధ, పోలీసులకు దొరుకుతాననే భయం ఆయన్ను వెంటాడింది. అదే జరిగితే మళ్లీ నా కూతురుకు అన్యాయం చేసిన వాడినవుతానని మానసిక శోభకు గురయ్యేవాడు. అయితే చిత్రావతి కనిపించకుండా పోవడంతో పాటు ఫోన్ లో కూడా టచ్ లో లేకపోవడంతో చిత్రావతి తండ్రి ఏప్రిల్ 5, 2020న మదురై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అంతేకాదు తన కూతురు చిత్రావతితో లాయర్ హరికృష్ణన్ జరిపిన రొమాంటిక్ ఫోన్ ఆడియో కాల్ కూడా పోలీసులకు అందించాడు తండ్రి. ఆ ఆడియో క్లిప్ ను చిత్రావతే పంపించింది. అంటే తననేదైనా చేస్తాడేమోనన్న భయంతో చిత్రావతి ముందే పంపి ఉంటుంది. పోలీసులు హరికృష్ణన్ విచారించినా తనకు తెలియదన్నాడు. నా దగ్గరే ఉండేది, యోగా క్లాసులు తీసుకుంటానని బయటకు వెళ్లి రాలేదు, నాకు ఆమెతో విభేదాలొచ్చాయి, నా భార్య మాదిరిగానే వదిలేసి వెళ్లి ఉంటుందనుకున్నానని చెప్పాడు. ఇలా నెల రోజుల పాటు విచారణ చేసినా పోలీసులకు ఏమీ దొరకలేదు. అయితే పోలీసులకు హరికృష్ణ మీదే అనుమానం ఎక్కువైంది. అంతేకాదు చిత్రావతి మిస్సింగ్ కేసు గురించి దినపత్రికల్లో ప్రముఖంగా ప్రచురితమైంది. దీంతో హరికృష్ణన్ భయపడ్డాడు. ఏం చేయాలో తోచలేదు. చనిపోదామని నిర్ణయం తీసుకున్నాడు. దీంతో 12 పేజీల ఆత్మహత్య లేఖ రాశాడు హరికృష్ణన్. నేను తప్పు చేశాను, చిత్రావతిని తొందరపడి చంపాను, నాకు ప్రాణమైన కూతురును ప్రాణంగా చూసుకుంటానని హామీ ఇచ్చి ఇంట్లోకి వచ్చింది. కానీ ఆమె కూడా నా పాపను హీనంగా చూడటం మొదలు పెట్టింది. అంతేకాదు తనకు సంతానం కావాలని కోరుకుంది. పెళ్లి కాకుండా కుదరదని చెప్పాను. అలాగే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని ముందే చెప్పాను. కానీ ఆమె సంతానం వద్దన్నందుకు నా బిడ్డను హింసించింది, తిట్టింది, కొట్టింది, సరిగా అన్నం కూడా పెట్టేది కాదు. నా భార్యనే కాదనుకున్నాను. ఇప్పుడు నా బిడ్డ ఎవరి చేతిలోనో ఇబ్బంది పడితే నేను ఊరుకుంటానా? ఇద్దరికి మాటా మాటా పెరిగింది. ఆవేశంలో నేను చంపాను. బాత్రూమ్ టైల్స్ కింద మృతదేహం ఉంది. చిత్రావతి తండ్రి నన్ను మన్నించాలి, నేను తప్పు చేశాను. ఇక నా కూతురు హరిప్రియను సొంత తల్లి విజయలక్ష్మి చేరదీయాలి. ఆమె పేరు మీద ఇల్లు, ఫ్లాటు ఉన్నాయి. చదువుకు కొంత డబ్బు కూడా బ్యాంకులో ఉంది. నా పాపను భద్రంగా చూసుకో. నేను తప్పు చేసి నా కూతురికి మొహం చూపించలేక బాధతో చనిపోతున్నానని లేఖ రాశాడు ఆ తండ్రి. అదే రోజు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన చిన్నారి ఇంట్లోకి వెళ్లగానే తండ్రి ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించడంతో గట్టిగా కేకలు వేసి బయటకు వచ్చింది. పక్కింటి వారు వెళ్లి చూడగా చనిపోయి ఉన్నాడు హరికృష్ణన్. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఆత్మహత్య లేఖ ఆధారంగా చిత్రావతి మృతదేహం కూడా వెలికి తీశారు. ఇక చిన్నారిని ఆమె సొంత తల్లి తీసుకుని తన ఇంటికి వెళ్లిపోయింది. అలా ఓ తండ్రి అతి ప్రేమ తీవ్రమైన దారుణానికి దారితీసింది. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.